కొంచెం సైడ్ రండి అక్క. సైడ్ ఇస్తాం కదా, మళ్ళా ఆరాన్ కొట్టేది అవసరమా? మళ్ళా ఆరాన్ కొట్టేది అవసరమా?
తమ్ముడు ఒక చాయ్. ఎవరిది ఐఫోన్?
ఐఫోనా అన్నా? నాదే నాదే ఫోన్ నాదే.
మమ్మర్ది ఏమైందిరా?
ఏం కాలే బా.
ఏమైందిరా బామర్ది? ఎవడో నెత్తి వాళ్ళు అంటే రాత్రి చెయ్యి అంటే ఏమైందిరా?
ఏం కాలే, ఏం కాలే, తర్వాత.
అరే చెప్పరా, మేము లేవనుకున్నావు ఉన్నావు అనుకున్నావు. అరే చెప్పరా, అరే ఏమైందిరా?
ఏం కాలే బా, తర్వాత చెప్తా, తర్వాత చెప్తా. ఏం కాలే.
సరే మీ ఇష్టం రా. సరే.
అరే ఎవరు అంతకన్నా అడుగుతున్నా, చెప్పొచ్చు కదా ఏమైంది అని.
ఏం చెప్పమంటావురా, ఆయనే నిన్న సిట్టింగ్ పెట్టి రాత్రి బుధవారం తాగి నెత్తి వాళ్ళు దెంగిడు, చేతిలో దెంగిండు ఆయనే. ఆయనే నిన్న సిట్టింగ్ పెట్టి రాత్రి బుధవారం తాగి నెత్తి వాళ్ళు దెంగిడు, చేతిలో దెంగిండు ఆయనే. పెట్టు పెట్టు.
అందుకే పని చేస్తుందా?
నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఇప్పుడు మీరు ఆమ్లెట్ తిని చూసారు చూడండి. పెట్టండి పెట్టండి. ఆమ్లెట్ ఎట్లా అవుతుంది చూడు, చూడు. చూడు, ఎట్లా అవుతుంది ఆమ్లెట్, ఎట్లా అవుతుంది చూడు.
వా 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 వా.
ఎట్లా ఉంది చూడు ఆమ్లెట్.
అబ్బా ఏమంద్ర ఇది భలే కొడుతుంది.
ఆర్మీ మందు మా బావ తెచ్చిండు.
1 hour later.
Hands up.
Back side. Back side.
అన్న కటింగ్ చేస్తారా?
చేస్తా, లోపలికి రా.
ఎంత అన్న కటింగ్?
200 తమ్ముడు.
200 కాదు, 2000 ఇస్తే కానీ నా ఒక కండిషన్.
ఏం కండిషన్ తమ్ముడు?
నా మీద ఒక్క ఇంటికా పడకుండా కటింగ్ చేస్తావా?
నీకు 1000 నాకు 1000. చేస్తారా తమ్ముడు?
మస్తు ప్లాన్.
ఏమైంది?
కడుపున వస్తుందంట సార్.
ఎప్పటి నుంచి?
మార్నింగ్ 5 నుంచి సార్.
బాత్రూమ్ పోయినావా?
పోయినా సార్.
రోజు వచ్చిందా?
ఏమో సార్, దాన్ని పట్టుకొని
ఏంటి బాబన్నా ఇంకోసారి
పట్టుకొని చూడలే సార్.
लेकिन ये साला कर क्या रहा है?
అన్న ఒక చికెన్ రోల్ ఇవ్వవా?
తింటావా పార్సలా?
తింటా.
కట్ చేయాలా?
Hi bro.
అన్న పార్సల్.
పార్సలా? రే భాస్కర్.
అన్న క్యాన్సల్.
రే ఇక్కడే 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 అడ్రస్ అది.
భాస్కర్ అంటే మీరేనా?
నేనేనా.
రండి సార్, మీకు పోలీస్ జాబ్ వచ్చింది సార్. ఇది లెటర్ తీసుకోండి. Congrats sir.
Helmet ఏదిరా?
ఓర్ లంజావడకా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
కనబడతలేడు బాడుకో, నా ముగ్గల్లా పాడు చేసుకుంటూ అవుతుంది ఇక చూడు.
ఏంది అది ముగ్గు అంటారేమన్నా? మొత్తం కలరల్లా చల్లినావు, ఏ ముగ్గు అది?
నేను ఇప్పుడే మంచిగా నెవిలి ముగ్గు వేసుకున్నా, దులుపుకుంటే అది పోయింది. నా ముగ్గంతా చెడగొట్టారు బాడుకో.
జాతర కొంపారా రాజనగరం?
సాయంత్రం పోదాం సాయంత్రం.
బోర్ కొడుతుంది రోజు ఎక్కడే కూర్చొని కూర్చొని. రాజనగరం జాతర కొంపా.
यही तो बादशाह है।
ఎవరు చెప్పుకో?
రాజు.
కాదు.
వినయ్.
కాదు.
మహేష్.
కాదు.
అస్లం.
హలో,
ఈ రోజు డేట్ ఎంత?
10వ తారీఖు సార్.
వచ్చే నెల 1వ తారీఖు నువ్వు ఉండవు.
ఏ మ్యూజిక్ ఆఫ్. మోనా విను విను, వచ్చే 1వ తారీఖు నేను ఉండనంట. 1 minute 1 minute.
15వ తారీఖు నీకు భయం అంటే ఏంటో తెలుస్తుంది. 20వ తారీఖు నిన్ను ఎదిరించడానికి ఒక మగాడొచ్చాడని జనానికి తెలుస్తుంది. 25వ తారీఖు పబ్లిక్ నువ్వంటే భయం పోతుంది. 1వ తారీఖు నువ్వు ఫినిష్.
ఎవడ్రా నువ్వు?
2026 రా.
రే భాస్కర్, మీ వదిన వాళ్ళ చుట్టాలు వచ్చారు, కొంచెం బస్ స్టాప్ దాకా వెళ్ళి ఎక్కించుకొని రాపోరా.
నేను రోడు నా టైర్లో గాలి కూడా లేదు.
అరే ఆ పిల్ల ఎట్లా వస్తారా? ఆ పిల్ల ఊరికి కొత్త మొదలే.
ఏ పిల్లడు?
అదే మీ వదిన వాళ్ళ చెల్లెలు రా, హైదరాబాద్ నుంచి వచ్చిందంట.